సాక్షి మీడియాపై అర్ధరాత్రి ఏపీ పోలీసులు దాడులు చేయడం తీవ్ర చర్చనీయాంశమైంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా కథనాలు రాస్తున్నందున ఈ పత్రికపై వరుసగా కేసులు నమోదు చేస్తోంది. ఇటీవల ఆ పత్రిక ఎడిటర్ నివాసంలో అర్ధరాత్రి సోదాలు జరిపింది. తాజాగా విజయవాడలోని సాక్షి ప్రధాన కార్యాలయంపై పోలీసులు అర్ధరాత్రి 12:30 నుండి తెల్లవారుజామున వరకు దాడి చేసి సోదాలు చేశారు. ఎడిటర్ are Dhananjaya Reddy పేరుపై క్రైమ్ నెంబర్ 543/2025 కింద కేసు నమోదు చేసి సిబ్బందిని, పాత్రికేయులను విచారించారు. ఎలాంటి నోటీసులు లేకుండా జరిగిన ఈ సోదాలు రాజ్యాంగ విరుద్ధమని, భావ ప్రకటన స్వేచ్ఛను అణగదొక్కే ప్రయత్నమని సాక్షి జర్నలిస్టులు ఆరోపించారు. డీఎస్పీల పదోన్నతుల సమస్యనే కారణమా దీనికి? డీఎస్పీలకు ఏఎస్పీలుగా పదోన్నతులు నిలిచిపోవడంపై అధికారులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. సాక్షి పత్రిక ఈ సమస్యను వెలుగులోకి తెచ్చింది. కొంతమంది అధికారులు ముడుపులు ఇవ్వలేదని పదోన్నతులు నిలిపివేశారని, మరికొందరు పదవి విరమణకు దగ్గర పడడంతో నష్టపోతున్నారని కథనాలు ప్రచురించింది. ఈ సమస్యను పరిష్కరించడానికి బదులుగా ప్రభుత్వం సమాచారాన్ని బయటపెట్టిన పత్రికపై కేసులు పెట్టడంపై సాక్షి జర్నలిస్టులు మండిపడ్డారు. నిజం మాట్లాడితే శిక్ష అనే సందేశాన్ని ప్రజలకు పంపే ప్రయత్నం చేస్తున్నారా అని పోలీసులను నిలదీశారు. ఇది మొదటిసారి కాదు. గతంలో వరదల సమయంలో ప్రభుత్వ వైఫల్యాలను, పల్నాడులోని వైసీపీ కార్యకర్త హత్య, కర్నూలులో ఉపాధ్యాయుడి కుటుంబం కిడ్నాప్, ఐపీఎస్ అధికారి అవినీతి వంటి అంశాలను బయటపెట్టినప్పుడు కూడా సాక్షిపై కేసులు నమోదయ్యాయి. SakshiTV కూడా బాలికపై అత్యాచారం, రాజధాని ముంపు వంటి విషయాలను ప్రసారం చేసినందుకు పోలీసులు ప్రశ్నించారు. ఈ పరిణామాలను జర్నలిస్టు సంఘాలు తీవ్రంగా ఖండించాయి. ప్రభుత్వం రాజ్యాంగం కల్పించిన భావ ప్రకటన స్వేచ్ఛను కాలరాసేందుకు ప్రయత్నిస్తోందని ఆరోపించాయి. పత్రికా స్వేచ్ఛపై జరుగుతున్న ఈ దాడులను అడ్డుకోవడానికి సమష్టిగా పోరాడతామని అవి ప్రకటించాయి. చరిత్రలో ఎన్నో నిరంకుశ పాలనలు పత్రికా స్వేచ్ఛను అణగదొక్కాలని చూశాయని, కానీ ప్రజల గళాన్ని ఎవరూ శాశ్వతంగా నొక్కలేరని చరిత్ర చెబుతోంది. ప్రజాస్వామ్యంలో మీడియా నాలుగవ స్తంభం, కానీ స్వేచ్ఛను కాపాడడం అనేది ప్రతి పౌరుడి బాధ్యత అని జర్నలిస్టులు ఆరోపిస్తున్నారు.